నేరుగా వచ్చి తమ సమస్యలను తెలుపుకోలేని వారి కోసం పోలీస్ శాఖ ఆధ్వర్యంలో డయల్ your SP కార్యక్రమం ప్రతి బుధవారం ఉదయం 11 గంటల నుండి 12 గంటల వరకు నిర్వహించబడునని జిల్లా ఎస్పీ అనంత శర్మ అన్నారు. మంగళవారం డిపిఓ కార్యాలయంలో మా ప్రతినిధితో ఎస్పీ మాట్లాడుతూ జిల్లాలోని నలుమూల నుండి రాలేని ప్రజలు వారి సమస్యలను డయల్ your SP ద్వారా తెలుపుకోవచ్చునని, వాటిని వీలైనంత త్వరగా పరిష్కరించేలా చూస్తామని ఎస్పీ అన్నారు. Dial your SP phone number 8500074616 ద్వారా సమస్యలను తెలపాలని పేర్కొన్నారు. ఈ సమావేశంలో డీఎస్పీలు కరుణాకర్, మల్లారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
జగిత్యాల జిల్లా ప్రజలకి నమస్కారం. సో రేపటి నుంచి ఒక కొత్త ప్రోగ్రామ్ స్టార్ట్ చేస్తున్నాను. It's not new, it's there in other districts also. Dial your SP program. Dial your collector ఉంది ఆల్రెడీ మనకి ఇక్కడ. ఈ డయల్ your SP programme 11 నుంచి 12:30 ప్రతి బుధవారం I will be available. TV screen మీద చూడవచ్చు మీరు. సో మీరు క్వశ్చన్స్ ఏమైనా అడగచ్చు, కావస్తే మీకున్న ఇంకేమైనా సందేహాలు ఉంటే అడగచ్చు. మీ యొక్క పేరు కానీ మీ యొక్క నెంబర్ కానీ అంతా గోప్యంగా ఉంచుతాం, కాన్ఫిడెన్షియల్గా. You need not worry for that. You can pass on information also if at all you want. అది కాక నా సెల్లో కూడా కాల్ చేయొచ్చు మీరు ఎప్పుడైనా కానీ. ఇది కేవలం దేనికి పెట్టానంటే కొన్నిసార్లు మెయిన్గా పర్పస్ ఏంటంటే విమెన్కి ఇది చేసి ఇచ్చాను ఇది యొక్క ఇంపార్టెన్స్ ప్రోగ్రాంలో. అందుకే 11 to 12:30 పెట్టాను. అప్పటికల్లా మీ పనులన్నీ అయిపోతాయి, పిల్లలు స్కూల్ కాలేజెస్కి వెళ్ళిపోతారు, హస్బెండ్స్ ఏమో they'll go to their offices. ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటాయి where you cannot come out and tell, police స్టేషన్కి వచ్చి చెప్పేది ఉండదు, లేదా కొంత ఇది ఉంటుంది, చిన్న చిన్న ప్రాబ్లమ్స్ చుట్టుపక్కల మీ సొసైటీలో కానీ మీరు రోజు చూస్తున్న దానిలో ఎనీవేర్ వేర్ యాజ్ ఎస్పీ నా ఇంటర్వెన్షన్ ఎక్కడైనా కావాలా, ఆ ప్రాబ్లమ్ సాల్వ్ అవుతాయి నాతో అనుకుంటే మీరు చెప్పచ్చు. We are ready to take anything, any sort of complaint or query. తర్వాత చాలామంది అమ్మాయిలు ఈ మధ్య సూసైడ్ చేసుకుంటున్నారు. ఈ సూసైడ్ అన్నది ఆన్సర్ కాదు. రాయపట్నం చాలామంది 3 డిస్ట్రిక్ట్స్ నుంచి వచ్చి they are jumping to those waters, Godavari waters. So ఎక్కడో అక్కడ we should have some sort of mechanism, counselling. So even ఈ కొత్తగా మ్యారేజ్ అయిన వాళ్ళు, బాధల్లో ఉన్న వాళ్ళు కూడా చెప్పచ్చు ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే వీళ్ళు ట్రై టు ఇంటర్వీన్. ఎవరున్నా కన్సర్న్ వాళ్ళు పిలుస్తాం, కౌన్సిలింగ్ చేస్తాం. సో ఈ program I think it will much more useful. నేను సెల్ మీద రౌండ్ the clock అవైలబుల్గా ఉంటాను, డే 1 నుంచి ఉంటున్నాను. చాలా కాల్స్ వచ్చాయి. We are trying to help people, we are in their అంటే వాళ్ళ సర్వీస్ కింద ఉన్నాము. So immediately we are reacting, I'm reacting. So రేపు నుంచి స్టార్ట్ అవుతుంది. మీరు నన్ను 8500074616 74616 మీద కాల్ చేయొచ్చు. సో రేపటి నుంచి ఈ ప్రోగ్రామ్ మేము స్టార్ట్ చేస్తున్నాము. సో ప్రతి బుధవారం నేను అవైలబుల్గా ఉంటాను. అది కాక 9 to 11 daily morning petitions తీసుకుంటున్నాను 2 hours. అది నెక్స్ట్ ఇప్పుడు ఆల్రెడీ రోజంతా ఉంటున్నారు, ఎక్కడో అక్కడ వస్తున్నారు, ఉంటున్నారు, నా గురించి వెయిట్ చేస్తున్నారు, నేను బయటికి వెళ్ళినా ఉంటున్నారు. సో ఇలా వెయిట్ చేయకుండా ఫిక్స్డ్గా టైమింగ్స్ పెట్టాను. 9 to 11 వాళ్ళు వస్తే పిటిషన్స్ తీసుకుంటాం. పోలీస్ స్టేషన్కి వెళ్ళమంటున్నాను మొదట. పోలీస్ స్టేషన్లో పని కాకపోతే నా దగ్గర రమ్మంటున్నాను. But they should not bypass, సిస్టమ్ని బైపాస్ చేయకూడదు. తర్వాత సిఆర్పిసి ప్రావిజన్స్ ఏవైతే ఉన్నాయో అవి ఫాలో అవ్వాలా. ఫస్ట్ పిఎస్కి వెళ్ళాలా, పిఎస్లో కేసు కట్టట్లేదు లేదా ఎస్ఐ మీరు ఊహించిన విధంగా అక్కడ ఆయన యాక్ట్ చేయట్లేదంటే then you can come to me, I take action. So ఇది దృష్టిలో పెట్టుకుని we started this two important programs. So రేపు డయల్ యువర్ ఎస్పీ స్టార్ట్ చేస్తున్నాను. Hope I think that will bring some sort of relief or whatever it is. మీరు అనుకున్నట్లు ఆ డైరెక్షన్ ఇంకా పోలీసింగ్ ఇంప్రూవ్ అవుతుందని ఆశిస్తున్నాను. మీ అందరు నాతో కోఆపరేట్ చేయండి. అండ్ డెఫినెట్గా మెయిన్గా నేను చెప్పేది ఏంటంటే మీ యొక్క పేరు కానీ మీ యొక్క నెంబర్ కానీ కాన్ఫిడెన్షియల్గా ఉంటుంది. We are trying all the care. ఇది డైరెక్ట్గా నాకే చేస్తారు, నా దగ్గరికి వచ్చిన ఏ ఇన్ఫర్మేషన్ కానీ కిందకి వెళ్ళదు, ఎవరు లీక్ చేయరు. That sort of care I take. So hope this will serve the society better. Thank you.